అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.
ఆపదలో ఉన్నవారికి సాయం చేస్తే ఆ సాయం ఎప్పటికీ వృధా కాదని నమ్ముతూ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా విచ్చేశారు రామలింగం అనే సేవామూర్తి, వారి కుటుంబ సభ్యులు. నల్గొండ జిల్లా నకిరేకల్ నుండి వచ్చిన రామలింగం రేణుకాగారు, వీరబాబు ప్రియాంకాగారు, రాకేష్ అనితాగారు ముందుగా శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకొని అర్చకుల ఆశీస్సులు పొందారు.
వసంతో అస్యాసి రాజ్యో గ్రీష్మ యద్మశరద్దవిః సప్తాస్యాసన్ త్రిసప్తः సమిరకృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः భద్రన్ పురుషం హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
అనంతరం వీరబాబు ప్రియాంక గారుల వివాహ వార్షికోత్సవం, రాకేష్ గారి కుమారుడు ఇంద్రాంశ్ పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథులకు అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
నా పేరు వీరబాబు. నేను నల్గొండ జిల్లా కోర్టులో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈ అమ్మా నాన్న అనాథాశ్రమం గురించి చాలాసార్లు వచ్చేటటువంటి వార్తాపత్రికల్లో చదివి నేను చాలా ఇంప్రెస్ అయ్యి ఈరోజు మా అల్లుడు ఇంద్రాన్స్ పుట్టినరోజు సందర్భంగా మరియు మా పెళ్లి రోజు అయినటువంటి సందర్భంగా ఈ అమ్మా నాన్న అనాథాశ్రమాన్ని సందర్శించాలని ఒక నెల రోజులుగా ముందు నుంచే ప్లాన్ చేశాము. సో ఈరోజు ఇక్కడికి రావటం వల్ల నేను గుడికి వెళ్ళినంత ప్రశాంతత కలిగింది. అదేవిధంగా ఒక రోడ్డు మీద వెళ్ళేటటువంటి ఒక మతి స్థిమితం లేనటువంటి వ్యక్తిని వీళ్ళంతా ఒక 600-700 మంది ఉన్నారు. వీళ్ళందరినీ ఒక్కరిని ఇంట్లో చూసుకోలేకనే వాళ్ళు రోడ్డు మీద వదిలేస్తుంటే ఇలాంటి ఆశ్రమం పెట్టేసి పెద్ద ఎత్తున వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నటువంటి నిర్వాహకులకు మా కుటుంబం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మానసిక ప్రశాంతత కోసము దేవుడికి వాళ్ళు మంచి సేవ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వాళ్ళు పెట్టేటటువంటి ఏదైతే ఒక గుడి నిర్మిద్దాం అనుకుంటున్నారో ఆ గుడికి కూడా ఆ మనలాంటి వాళ్ళందరం కూడా హెల్ప్ చేసినట్లయితే ఆ గుడి నిర్మాణం కోసము మరి ఇలాంటి అభాగ్యుల కోసము ఖచ్చితంగా ఒక దేవుడు అంశతో చేసిన వాళ్ళు మాత్రం ఇలాంటివి చేయగలుగుతారు. సో ఇలాంటి ప్రశాంత వాతావరణంలో ఇలాంటి వందలాది మంది, వేలాది మంది అభాగ్యులను హక్కున చేర్చుకుంటున్నటువంటి ఈ నిర్వాహకులందరూ కూడా మా కుటుంబం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చక్కని వాతావరణంలో మాకు పూజలు నిర్వహించటం జరిగింది. ఆ దేవుని ఆశీర్వాదం మా అల్లుని, నా బిడ్డ ఈరోజు పెళ్లి రోజు కనుక వాళ్ళను కూడా రమ్మని, మా మనవడు పుట్టినరోజు కనుక రెండు కలిసినాయి. ఆ కలవటం వల్ల నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఆ గుడి నిర్మాణం కోసం అందరం కూడా సహాయ సహకారాలు అందించినట్టయితే ఈ యొక్క అనాథులకు మనం సేవ చేసిన వాళ్ళ అవుతాం.